కొన్ని రోజులుగా కుటుంబ వివాదాలతో వార్తల్లో నిలిచిన మంచు మనోజ్ నుంచి ఓ ఆసక్తికర నిర్ణయం రానుందా?
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Manchu Manoj Allagadda tour ఈ మేరకు హింట్స్ ఇస్తోందా? పరిస్థితులు చూస్తుంటే మనోజ్ పొలిటికల్ ఎంట్రీ ఇవ్వనున్నట్లు అర్థమవుతోంది. తన అత్తయ్య భూమా శోభా నాగిరెడ్డి జయంతి కోసం మౌనికతో కలిసి ఆళ్లగడ్డ వెళ్లారు మంచు మనోజ్. శోభా నాగిరెడ్డి ఘాట్లో సమాధికి నివాళులర్పించి తన కుటుంబంతో కలిసి అక్కడ కాసేపు గడిపారు. అయితే ఈ పర్యటన సందర్భంగా ఆళ్లగడ్డలో మంచు మనోజ్కు స్వాగతం పలుకుతూ అనేక ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు ఆయన ఫ్యాన్స్. వాటిలో భూమా నాగిరెడ్డి, శోభా నాగిరెడ్డి దంపతుల ఫోటోలతో పాటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఫోటోలు ఉండడం చర్చనీయాంశంగా మారింది. మౌనికారెడ్డి అక్క అఖిలప్రియారెడ్డి టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్నారు. సోదరుడు భూమా బ్రహ్మానందరెడ్డి గతంలో నంద్యాల ఎమ్మెల్యేగా చేశారు. సో వీళ్ళిద్దరూ టీడీపీలో ఉండగా మనోజ్ జనసేనలో చేరుతున్నారనే ప్రచారం జోరుగా నడుస్తోంది. భీమ్లా నాయక్ సినిమా షూటింగ్ టైంలోనే మంచు మనోజ్ పవన్ కళ్యాణ్తో సుదీర్ఘ భేటీ నిర్వహించారు. అయితే అప్పుడు పొలిటికల్ ఎంట్రీని విరమించుకున్న రీసెంట్గా ఆయన ఫ్యామిలీలో జరిగిన ఇష్యూస్తో తను పొలిటికల్గా స్ట్రాంగ్ అవ్వాలని మనోజ్ భావిస్తున్నట్లు సమాచారం. అందుకు బలం చేకూర్చేలానే ఆళ్లగడ్డలో మనోజ్ యువసేన పేరుతో బ్యానర్లు, ఫ్లెక్సీలు వెలిశాయని చెబుతున్నారు.